హాయ్ అండి, ఇది మా జామ చెట్టు. ఒక కొమ్మకే ఎన్ని పిందెలు ఉన్నాయో చూడండి. అసలు ఒకవైపు నుండి సపోటా చెట్టు, ఒకవైపు నుండి నిమ్మ చెట్టు, రెండు జామ చెట్టు మీద వాలిపోయాయి. స్పేస్ అక్కడ సరిపోలేదు వాటికి. దాంట్లో నుండి ఒక కొమ్మ మాత్రమే బయటకు వచ్చింది, మిగిలిన కొమ్మలు కొట్టేయాల్సి వచ్చింది. ఆ బయట ఉన్న కొమ్మకండి అసలు ప్రతి చోట పిందెలే ఉన్నాయండి. ఈ ఇన్నేసి పిందెలు ఉన్నాయి. వీటిలో ఏవి పెద్దగా పండ్లు అవుతాయో, ఎంత ఉన్నాయో, ఎన్ని రాలిపోతాయో తెలియదు. కానీ ఎన్ని పిందెలు ఉన్నాయండి అసలు. అన్ని పిందెలు చూస్తుంటే చాలా సంతోషంగా అనిపించింది. అసలు చూడండి, వీటిల్లో నుండి ఎన్ని కోతులు తినేవో, ఇంకెన్ని రకాలుగా అవి పడిపోవడము గాలికి, ఇంకా పక్షులు రకరకాల వాటికి ఆహారం కదండి. చాలా పిందెలు ఉన్నాయి. ఒకటే కొమ్మండి ఇటువైపుకు వంగి ఉంది. ఎక్కడ చూసినా కొత్తగా చిగురు వస్తున్న ప్రతి చోట పువ్వు రాబోతుందండి. ఎన్నేసి పిందెలు ఉన్నాయో చూడండి. అయితే కొంచెం పండ్ల మొక్కలు పెట్టేటప్పుడు స్పేస్ అన్నది వదిలిపెట్టుకోవాలండి. మనం పెట్టేటప్పుడు మొక్కకి మొక్కకి చాలా ఎడమున్నట్టు అనిపిస్తుంది, కానీ కొన్నేళ్ళకి అది పెద్దగా అయ్యేసరికి గుబురుగా ఎక్కువ పెరిగిపోతాయి. ఇంకా కొంచెం ప్రూన్ కూడా చేయాల్సింది ఉంది మా వాటిని, ఎందుకంటే రెండు వచ్చేసి మధ్యలో ఉన్న జామ జామ చెట్టుని నొక్కేసాయండి. ఒకటే కొమ్మ ఉంది, మంచి కాయ, వైట్, లోపలంతా బాగుంటుంది స్వీట్గా. కాకపోతే ఈ సీజన్కి చాలా పిందెలు వస్తాయి. అవి పెద్దగా అయ్యేసరికి అండి కరెక్ట్గా వర్షాకాలం వచ్చేస్తుంది. ఆ టైంలో ప్రతి సంవత్సరం ఈ మధ్యకాలంలో పురుగు వస్తుందండి. చాలా రోజుల నుండి ఇదే అవుతుంది.